అవి ఊడాలి.
ఊడాలా ఊడితే
ఆ, అవి ఊడితే నిండినట్టు ఆ, ఇట్లా అవుతాయి.
హ్యాపీ హోలీ.
ఏ ఏ
హ్యాపీ హోలీ చెప్పు.
సరే అగ చూడు. సరే ఎగురు డాన్స్, మీకు ఎగురు డాన్స్ డాన్స్.
అరే మిల్కీ ఖాళీ ఉందారా? నువ్వే ఊసుకుంటాను కదా, నేను పూస్తా పట్టు. మిల్కీ ఖాళీ. ఏ తనేష్ చూడు బెలూన్స్ ఎట్లా ఊదుతున్నాయో.
Hi friends, how are you all?
Yeah
Welcome back to our channel Laxmi Raj Vlogs.
Time పడుతుందిరా,
Friends, హోలీని అందరూ ఎంజాయ్ చేసే ఉంటారు కదా, మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము.
ఇంత పోతలేవు. ఓకేనా? చాలా
అవి ఊడాలి.
ఊడాలా ఊడితే
ఆ, అవి ఊడితే నిండినట్టు ఆ, ఇట్లా అవుతాయి. అవి మనం మూడేసిన కూడా అవసరం లేదు.
అవునా?
ఆ.
అవి ఎప్పుడు నిండాలి మరి?
నిండినాయి నిండినట్టు ఊడిపోతాయి.
అలా పడితే
గివి సైడ్ నిండినాయి ఊడిపోతాయి.
చూస్తున్నారు కదా ఈ స్మాల్ బెలూన్స్ని, వీటన్నింటినీ ఇలా ఫిల్ చేస్తే అవి ఊడిపోయి కింద పడిపోతాయంట. తర్వాత వాటితో ఏం చేయాలో మీ అందరికీ తెలిసే ఉంటుంది. నేనైతే ఫిల్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఎంతసేపు ఫిల్ చేసినా అవైతే ఊడిపోవడం లేదు. కొన్ని బెలూన్స్ మాత్రమే వాటర్తో నిండుతున్నాయండి, కొన్ని బెలూన్స్ అయితే నిండట్లేదు. మా ట్యాప్ అయితే కాస్త లావుగా ఉంది, మేబీ అందుకేనేమో ఇవి కరెక్ట్గా నిండట్లేదు అనిపిస్తుంది. నాకు చేయి కూడా పెయిన్ వస్తుందని చెప్పేసి ఇంకా ఆపేశాను.
థర్టీ సె థర్టీ సిక్స్ ఉన్నాయి కదా, థర్టీ సిక్స్ ఉన్నాయి కదా, eighteen eighteen
అవన్నీ బెలూన్స్ ఇచ్చిన కదా. Eighteen eighteen eighteen
eighteen plus eighteen ఎంత?
నీకు ఎక్కువ
చూస్తున్నారు కదండి, మా పిల్లలైతే బెలూన్స్ కౌంట్ చేసుకుంటూ గొడవ పెట్టుకుంటున్నారు.
ఊడిపోతుంది చాలు మరి అయిపోయింది.
దీని తర్వాత ఎంజాయ్మెంట్ని అస్సలు మిస్ అవ్వద్దు.
పడద్దా? పడ్డది పడ్డది.
అరే అన్ని కింద పడతాను ఇక.
అంతేనా?
అయ్యో ఆగుతలేవు.
మూడయింది ఇక మళ్ళా.
మూడై పండు మూడు
ఏ వీడియో చాలు ఇక, ఒక్క ఒక్క వీడియో.
పడని అమ్మ, మళ్ళీ కింద పడతాయి, కింద పడతాయి.
అరే మళ్ళా అన్ని ఏం కాదు.
కింద పడకపోతే ఎట్లమ్మా?
ఏందిరా? హ్యాపీ హోలీ. అయ్యో
ఏ ఏ ఏ ఇద్దరు ఆడతారు.
ఇటు నాన్న ఏందో నాకు
మిల్కీ మాత
నిహా
ఇలా వాటర్.
చెర్రీ చెర్రీ
ఉమ్.
తాతయ్య
సరే అగ చూడు, ఇంత కొంచెం కొంచెం మీద పౌడర్ కొంచెం
కానీ ఇక్కడ
అంటే పోద్దాం ఇప్పుడు.
జాగ్రత్త బాగా బాగా పెట్టుకున్నా ఏం చేద్దాం
అయ్యో అయ్యో పండుగ ఆల్రెడీ చేతులు ఖాళీ అయి ఉన్నాయి, ఖాళీ లేదు
కాళ్ళు ఖాళీ ఉన్నాయి.
ఇదవరా నీళ్ళ పెట్టు, చెయ్యి నీళ్ళ పోతుందట వీళ్ళకి.
కాళ్ళు తెల్లగా ఉన్నాయి అసలు.
సరే ఎగురు డాన్స్.
కలరా అది కలర్
మిల్క్ ఎగురు డాన్స్ డాన్స్.
మంచి ఆడండి మీరు. ఏ బాబాయ్ మీద వద్దు, ఏ బాబాయ్ మీద కొడతాను అందరు కలిసి.
అరే మిల్కీ ఖాళీ ఉందారా, నువ్వే పోసుకుంటాను కదా, నేను పూస్తా పట్టు. మిల్కీ ఖాళీ ఉంది.
మీరు కాదు బాయ్ కలర్.
హ్యాపీ హోలీ అని ఇట్లా హ్యాపీ హోలీ, హ్యాపీ హోలీ చెప్పు.
హ్యాపీ హోలీ.
అయ్యో మాట్లాడుతురా కలర్ కలర్.
మీనకు
కోడిగుడ్డు కొట్టద్దా?
కిందనే
తలకాయ పోతుంది, ఘోరంగా కొడతాడు తనిష్ అయితే.
హ్యాపీ హోలీ అక్క.
మెల్లగా కొట్టురా, తలకాయ నొస్తుంది.
ఆమె పలుగుతలే తక్కువ.
మనమే కావచ్చు ఆడేది,
అమ్మ
పాలల్లో
మధ్యలో వస్తుంది.
ఆడుకోరు ఆడుకోరు.
ఏ కోడిగుడ్లు ఏమొద్దు,
ఒకటి అక్కేకి
ఇంట్లోకి వెళ్ళకండి, ఇంట్లోకి
కొడుకు మీద పెట్టిరా లేదా?
లేవు కోడిగుడ్లే లేవు.
వెళ్ళకండి.
అత్త కాదు మీకు, నేను ఇట్లా చెప్తుందా చెప్తుందా ఇంకో ఇట్లా కొట్టాలి, ఓకేనా? ఎట్లా కొట్టాలి? పైన కనాలి. Very good.
ఎట్లా ఇది అత్తలేదు మరి,
ఏవోటి ఆకే మీద
ఇట్లా కొట్టి, అయ్యో నీళ్ళు రాలే, నేను కొట్టిస్తా,
మీరు అత్తలేదు.
ఇలా పైకంటే వస్తుంది, వస్తలేదా?
నేను కొట్టిస్తా, నేను తీసిస్తాను.
నీకెళ్తారు. ఉమ్ము కింద టైట్ అయింది.
నేహ ఫస్ట్ కిందికి ఉండాలి నేహ, ఇప్పుడు నిండలేదు. ఇట్లా కాదు,
ఫస్ట్ కింది కను, కింది కను, కింది కను, పైన కను, ఫుల్ టైట్ ఉంది.
లోపలికన్నా ఇప్పుడు పైకను నిండుతుంది. ఇప్పుడు కొట్టిగా
కొట్టు. అత్తలేవు అది.
కొట్టు.
నేను పింక్ కలర్ పోతుంది అక్క, మెల్లమెల్ల.
వాటర్ కలిపితే పోతలేదు కదా అది.
అత్తలేదమ్మా ఇది.
ఏయ్ రాకే
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి మా హోలీ హడావుడి. ఫస్ట్ అయితే రంగులన్నీ కూడా అందరం పూసుకున్నాము, వాటర్ కూడా పోసుకున్నాము. ఇంకా సరిపోలేదు, ఇప్పుడైతే మ్యూజిక్ పెట్టుకున్నాము. కాపీరైట్ వస్తుందని ఈ మ్యూజిక్ నేనైతే ఆఫ్ చేసేసానండి. మొత్తం మీద మా కాలనీలో మా ఫ్యామిలీ మాత్రమే హోలీ ఆడుతున్నట్టుంది. చుట్టుపక్కల ఎవరు కూడా హోలీ ఆడుతున్నట్టయితే కనిపించట్లేదు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. ఇక పాటలు పెట్టి వాటర్ ట్యాప్ ఆన్ చేసిన తర్వాత మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఫ్రెండ్స్, హోలీ అయితే ఎందుకు జరుపుకుంటామో మీకు తెలిసే ఉంటుంది కదండి. prahdadudu ని చంపడానికి వాళ్ళ నాన్న hiranyakashyaap ఎన్ని ప్లాన్స్ వేస్తాడో మీకు తెలిసే ఉంటుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా అన్ని ప్రయత్నాలు వృధా అవుతున్నాయని చెప్పేసి ఇంకా హోలికాతో కలిపి prahdadudu ని మంటల్లో వేసిస్తాడండి వాళ్ళ నాన్న. అయినప్పటికీ విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల prahdadudu చాలా సేఫ్గా బయటకి వస్తాడు, కానీ హోలిక మాత్రం చనిపోతుంది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం మనం Holika Dahan చేసి ఈ హోలీనైతే జరుపుకుంటామండి. ఈసారి మేమైతే ఎన్వైర్మెంటల్ ఫ్రెండ్లీ కలర్స్ అయితే యూజ్ చేసామండి. సాఫ్ట్ కలర్సే యూజ్ చేసి హోలీ అయితే ఆడుకున్నాం. కాకపోతే కాస్త వాటర్ అయితే వేస్ట్ చేసామనిపించింది.
అటుపెట్టు వర్ష లక్కీ రవాలి వాటర్ అటుపెట్టు.
చూసారు కదండి, మొత్తానికైతే ఈ సంవత్సరం హోలీని మేమైతే ఇలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. అయితే ప్రతిసారి నేను చెప్పేది కూడా ఒక్కటే ఫ్రెండ్స్, పండగ అంటే వచ్చేటువంటి హోలీ, దసరా ఇవి మాత్రమే పండగలు కాదు. ఫ్యామిలీ అంతా కలిసి ఒక చోట కలిసి ఎంజాయ్ చేయడమే పండగ అని నేనైతే అనుకుంటాను. నా ఒపీనియన్ నిజమా కాదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు పండగను ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అందరు ఏ మంచిగా చెప్పి రాకీ ఎయ్యరా
సబ్స్క్రైబ్ చేశాక పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేయడం మర్చిపోవద్దు.
రాకీ డాన్స్. అరే డాన్స్ అయిపోరు lucky Varsha
Thanks for watching. Bye bye friends.
Varsha dance.